Hi everyone, welcome to S&S publications. ఈ వీడియోలో మనము ఇందిరాగాంధీ పీస్ ప్రైజ్ 2024 గురించి డిస్కస్ చేద్దామండి. ఎందుకు సార్ అంటే 2024వ సంవత్సరానికి ఇందిరాగాంధీ పీస్ అవార్డు అనేది అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. అయితే ఈ యొక్క ఇందిరాగాంధీ పీస్ అవార్డుని Indira Gandhi award for peace disarmament and development అని చెప్పేసి అంటాం. మరి దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు, దీని నగదు బహుమతి ఎంత, లాస్ట్ ఇయర్ ఎవరికి ఇచ్చారు, ఇలాంటి విషయాలని మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే Indira Gandhi award for peace disarmament and development అని చెప్పేసి అంటాం. అయితే ఈ యొక్క అవార్డుని ఎందుకు ఇస్తారు సార్ అంటే ప్రపంచంలో ఎవరికైనా సరే వాళ్ళ యొక్క సేవలు అనేవి శాంతియుత కోసం, అంటే శాంతి కోసం పోరాడి చేసిన వాళ్ళ కోసం, అదేవిధంగా మనకి డిజార్మమెంట్ అని చెప్పేసి అంటామండి, నిరాయుధీకరణ అంటే ఆయుధాలు లేకుండా శాంతి మార్గంలో చర్చలు నడిపే వారికి, అండ్ అభివృద్ధి పదంలో అంటే ఏదైనా ఒక దేశం కోసం కానివ్వండి, ఒక జాతి కోసం కానివ్వండి కృషి చేసిన వారికి ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. అది ఓన్లీ ఇండియన్స్కే కాదు, ప్రపంచంలో ఎవరికైనా ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. సో దీనినే మనము తెలుగులో ఇందిరాగాంధీ శాంతి నిరాయుధీకరణ మరియు అభివృద్ధి అవార్డు అని చెప్పేసి అంటాం. ఇంగ్లీష్లో అయితే peace for disarmament and development అని చెప్పేసి అంటాం. మరి ఈ యొక్క అవార్డుని ఎప్పటి నుంచి ఇస్తున్నారు సార్ అంటే 1986వ సంవత్సరం నుంచి ఈ అవార్డు ఇస్తూ ఉన్నారు. అయితే ఈ అవార్డుని ఎవరు సార్ ఇస్తారు అంటే ఇందిరాగాంధీ మెమోరియల్ ట్రస్ట్ అని చెప్పేసి అంటామండి. ఎవరండి ఇచ్చేది? ఇందిరాగాంధీ మెమోరియల్ ట్రస్ట్ అని చెప్పేసి అంటాము. అలా ఇందిరాగాంధీ మెమోరియల్ ట్రస్ట్ అని చెప్పేసి అంటామండి. మెమోరియల్ మెమోరియల్ ట్రస్ట్ అని చెప్పేసి అంటామండి. ఈ ట్రస్ట్ ఇస్తూ ఉంటుంది. It is a private award అని చెప్పేసి మనం చెప్పొచ్చు. అయితే ఈ యొక్క అవార్డు యొక్క నగదు బహుమతి ఎంత సార్ అంటే క్యాష్ ప్రైజ్ అని చెప్పేసి అంటామండి. నగదు బహుమతి 25 lakhsగా మనం చెప్పొచ్చండి. సో దీనికి నగదు బహుమతి ఎంత ఇస్తారు సార్ అంటే 25 lakhs అని చెప్పేసి అంటాం. అయితే ఈ యొక్క అవార్డుని మొట్టమొదటిసారిగా ఎవరు తీసుకున్నారు సార్ అంటే మనకి అమెరికా కేంద్రంగా ఉన్నటువంటి పార్లమెంటేరియన్స్ ఫర్ గ్లోబల్ యాక్షన్ అనే ఒక సంస్థకి ఇవ్వడం జరిగింది. సో దేనికి ఇచ్చారు? Parliamentarians for the global action అని చెప్పేసి ఈ యొక్క సంస్థకి ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క సంస్థకి ఏ సంవత్సరంలో ఇచ్చారు సార్ అంటే 1986లో అండి. ఫస్ట్ టైం 1986లో అమెరికా కేంద్రంగా ఉన్నటువంటి పార్లమెంటేరియన్స్ ఫర్ గ్లోబల్ యాక్షన్ అనే ఒక సంస్థకి ఈ యొక్క అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. అయితే చెప్పాం కదా స్టార్టింగ్లోనే అవార్డులోనే ఉందండి పీస్, శాంతి, డిజార్మమెంట్, నిరాయుధీకరణ అండ్ డెవలప్మెంట్. సో ఎవరైతే ప్రపంచ శాంతి కోసము కృషి చేస్తారో, అదేవిధంగా శాంతియుత మార్గంలో వాళ్ళ యొక్క చర్యలు ఉంటాయో అలాంటి వ్యక్తులకు ఈ అవార్డు ఇస్తారని చెప్పేసి అన్నాం. మరి ఈ అవార్డుని ఫస్ట్ టైం ఈ యొక్క ఆర్గనైజేషన్కి ఇవ్వడం జరిగింది. మరి లాస్ట్ ఇయర్ అంటే 2023వ సంవత్సరానికి ఇద్దరు వ్యక్తులకి ఇచ్చారండి. ఎవరు సార్ ఆ ఇద్దరు వ్యక్తులు అంటే ఒకళ్ళేమో డానియల్ బారెన్ బోయం అని చెప్పేసి అంటాము, ఇతనేనండి డేనియల్ బోరెన్ బోయం అని చెప్పేసి అంటాము. ఇతను అర్జెంటీనా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఏ దేశం అండి? అర్జెంటీనా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి ఇతను. సో ఇతని పేరు వచ్చేసరికి ఏంటి సార్ అంటే డానియల్. అతని పేరు వచ్చేసరికి ఏంటి సార్ అంటే డానియల్ బారెన్ బోయిమ్ అని చెప్పేసి అంటామండి. బారెన్ బోయిమ్ అని చెప్పేసి అంటాం. మరొక వ్యక్తి ఎవరు సార్ అంటే అలీ అబు అవద్ అని చెప్పేసి అంటాము. ఇతను పాలస్తీనా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి. పాలస్తీనా దేశానికి సంబంధించిన వ్యక్తి. ఇతని పేరే అలీ అబు అవద్ అని చెప్పేసి అంటాం. ఏమంటాం సార్ అంటే అలీ అబు అవద్ అని చెప్పేసి అంటాము, అవద్ అని చెప్పేసి అంటాం. వీరిద్దరికి ఇచ్చారండి. ఎందుకు సార్ వీరిద్దరికి ఇచ్చారు అంటే వీళ్ళిద్దరూ కూడా పాలస్తీనాకి అండ్ ఇజ్రాయెల్కి యుద్ధం రాకుండా అడ్డుకోవటం కోసము శాంతి చర్చలు జరిపారండి. అంటే ఏదైతే ఇజ్రాయెల్కి పాలస్తీనాకి లాస్ట్ ఇయర్ నుంచి యుద్ధం జరుగుతూ ఉంది కదా, ఆ యుద్ధాన్ని ఆపడం కోసం ప్రయత్నం చేశారు. కానీ యుద్ధం అనివార్యమైపోయింది, అది వేరే విషయం. కానీ వాళ్ళకి ప్రయత్నం ఏదైతే ఉందో చూసారా, సో దానికి గాను 2023వ సంవత్సరానికి ఈ యొక్క అవార్డు వీళ్ళిద్దరికూ కలిపి ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క అవార్డు ఎంపిక చేయడానికి అంటే వీరిని ఎంపిక చేయడానికి ఒక కమిటీ ఉంటుందండి. అది ఏ కమిటీ ప్రకారం వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేశారు అని కూడా ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఆ కమిటీ పేరు కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. ఎవరు సార్ అంటే మనకి మన సుప్రీంకోర్టు మాజీ మనకి సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ప్రధాన మూర్తిగా గతంలో పనిచేశారండి. అంటే chief justice of India. So మాజీ, ఆయన పేరు వచ్చేసరికి ఏంటి సార్ అంటే ఆయన పేరు టిఎస్ ఠాకూర్ అని చెప్పేసి అంటామండి. టిఎస్ ఠాకూర్ అని చెప్పేసి అంటాము. టిఎస్ ఠాకూర్ నేతృత్వంలో ఉన్నటువంటి కమిటీ వీరిద్దరి పేర్లను సిఫారసు చేయటం జరిగింది. సో అందువల్ల మన ఇతని పేరు కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇది ఏంటి 2023కి సంబంధించి వీళ్ళిద్దరికి రావడం జరిగిందండి. సో మరి 2024కి సంబంధించి అనౌన్స్మెంట్ రావడం జరిగింది. ఎవరు సార్ ఈమె అంటే చిలీ దేశానికి సంబంధించినటువంటి అధ్యక్షురాలండి. చిలీ దేశానికి మొట్టమొదటి ఉమెన్ ప్రెసిడెంట్గా చేశారు ఈమె. అదేవిధంగా యుఎన్ఓలో మహిళల విభాగంలో కూడా, సో యుఎన్ఓలో ఒక పోస్ట్ కూడా కీలకంగా ఈమె చేశారు గతంలో కూడా. ఈమె చిలీ దేశానికి, ఏ దేశానికి సార్ అంటే చిలీ దేశానికి, చిలీ అనే ఒక దేశానికి 2006 నుంచి 2008 వరకు, 2010 వరకు అండి, సారీ 2006 నుంచి 2010 వరకు, మళ్ళీ సెకండ్ టర్మ్ అండి 2014 నుంచి 2018 వరకు ఈమె ఉమెన్ ప్రెసిడెంట్గా చిలీ దేశానికి ఫస్ట్ ఉమెన్ ప్రెసిడెంట్గా పనిచేయటం జరిగింది. ఉమెన్ ప్రెసిడెంట్గా పనిచేయటం జరిగింది. ఎవరు సార్ అంటే ఆమె పేరు మనకి వెరోనికా మిచెల్ బచ్లెట్ జెరియా అని చెప్పేసి అంటామండి. సో ఆ పేరు చాలా ఇంపార్టెంట్, రాబోయే ఎగ్జామ్లో అడుగుతారండి. సో మామూలుగా షార్ట్ ఫామ్లో ఏమని పిలుస్తాం సార్ అంటే ఈమెని మిచెల్, చూడండి మిచెల్ బచ్లెట్ అని చెప్పేసి అంటామండి. పూర్తిగా చెప్పాలంటే వెరోనికా మిచెల్ బచ్లెట్ జెరియా అని చెప్పేసి అంటాము. ఆమెని 2024 అండి, 2024 2024 ఇందిరా గాంధీ పీస్ ప్రైజ్ అవార్డుకి సెలెక్ట్ చేయటం జరిగింది. సో రేపు ఆమె ఏ దేశానికి సంబంధించిన ఆమె సార్ అంటే చిలీ దేశానికి సంబంధించిన ఆమె. ఆమె చిలీకి ఫస్ట్ ఉమెన్ ప్రెసిడెంట్గా ఏ టర్మ్లో చేశారు సార్ అంటే 2006 నుంచి 10 ఆ టర్మ్లో చేశారు. మరలా సెకండ్ టర్మ్ 2014 నుంచి 2018 మధ్య కాలంలో చిలీ దేశానికి ప్రెసిడెంట్గా చేస్తున్నారు. ఈమె ఏం చేశారంటే లింగ సమానత్వం కోసం పోరాడారండి. ప్రపంచవ్యాప్తంగా బలహీన వర్గాల కోసం ఈమె పోరాడారు. అందువల్ల 2024 ఇందిరాగాంధీ పీస్ ప్రైజ్ని ఈమెని సెలెక్ట్ చేయడం జరిగిందండి. ఆ అవార్డుకి ఈమెని సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే మరి 2024కు సంబంధించి ఈ యొక్క అవార్డు ఎంపిక కమిటీకి ఒక నేతృత్వం వహించినటువంటి వ్యక్తి అండి, అంటే జ్యూరీ కమిటీ అని చెప్పేసి అంటాం. ఈ యొక్క అవార్డుని ఎంపిక చేయడానికి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ హెడ్గా ఎవరున్నారు సార్ అంటే నేతృత్వం వహించింది ఎవరు సార్ అంటే మనకి జాతీయ భద్రతా సలహాదారుడు అండి. సో గతంలో పనిచేశారు. దేనికి సార్ అంటే జాతీయ భద్రతా సలహాదారుగా గతంలో పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన పేరు సరికి శివశంకర్ మీనన్ అని చెప్పేసి అంటామండి. ఆయన పేరు శివశంకర్ మీనన్ అని చెప్పేసి అంటామండి. మీనన్ అని చెప్పేసి అంటాము. ఇతని యొక్క కమిటీ నేతృత్వంలోనే ఈమె పేరు అనేది ఎంపిక చేయటం జరిగింది. సో ఈ యొక్క కమిటీ కూడా మనం గుర్తుంచుకోవాలండి. ఈ కమిటీ కూడా ఏదైతే మనకి ఇతని యొక్క అధ్యక్షతనే ఈ యొక్క మిచెల్ బాచ్లెట్ పేరుని కమిటీ అనేది సెలెక్ట్ చేయటం జరిగింది.
రైట్. మరి దీనికి సంబంధించి ఏదైతే ఈమె లింగ సమానత్వం కోసం, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా అత్యంత బలహీనమైన వర్గాల కోసం పోరాడారు, మహిళల కోసం పోరాడారు. అదేవిధంగా మన భారతదేశానికి చిలీకి మధ్య ఉన్నటువంటి సంబంధాలను మెరుగుపరచడంలో కూడా ఈమె కీలక పాత్ర పోషించారట. సో అందువల్ల ఇవన్నీ కూడా కలగలిపి ఈమెని శివశంకర్ మీనన్ అధ్యక్షతన ఏర్పాటైన committee 2024 Indira Gandhi prize for peace disarmament and development so 2024 అవార్డుకి ఈమెను సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే మరి ఇది 2024 ఈ సంవత్సరానికి, 2024 ఈ సంవత్సరానికి ఎన్నవ రిసిపియంట్ సార్ ఈమె అంటే 37th recipient అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో ఈమె ఎవరు ఉన్నారో 37th అండి. సో 37వ సో పర్సన్ కానివ్వండి, ఆర్గనైజేషన్ కానివ్వండి, 37th recipient అని చెప్పేసి అంటాం. అంటే ఇది 37వసారి ఈ అవార్డు ఇవ్వటం అన్నది. మరి 2023 అయితే 36th edition, ఇదైతే మాత్రము 37th edition అని చెప్పేసి మనం ఎగ్జామ్లో గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మరి ఏదైతే ఈ యొక్క కమిటీ హెడ్, సో దీనికి శివశంకర్ మీనన్ 37th edition అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మరి యొక్క అవార్డుని గతంలో కొన్ని కొన్ని ఇన్స్టిట్యూషన్స్కి ఇవ్వడం జరిగిందండి. సో వాటిలో ప్రధానంగా గతంలో ఎగ్జామ్లో అడిగినవి చూద్దాం. ఇక్కడ మనం చూస్తే ఫస్ట్ మనము మీకు ఫస్ట్లో నేను చెప్పానండి, ఫస్ట్ 1986లో అంటే ఏర్పాటు చేసినప్పుడు ఏమని చెప్పాము? Parliamentarian for the global action, parliamentarian for the global action అనే ఒక సంస్థకి ఇచ్చారు అని చెప్పేసి అన్నాం. అమెరికా కేంద్రంగా ఉంటుందని చెప్పేసి అన్నాం. ఆ తర్వాత కొన్ని కొన్ని ఇంపార్టెంట్వి చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ చూసుకున్నట్లయితే మనము కొన్ని కొన్ని ఇంపార్టెంట్ చూసుకున్నట్లయితే 2014వ సంవత్సరంలో ఈ అవార్డును ఇస్రోకి ఇవ్వడం జరిగిందండి. ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటామా, 2014లో ఆ యొక్క ఇన్స్టిట్యూషన్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 1989లో 1989లో దేనికి ఇచ్చారు సార్ అంటే యూనిసెఫ్కి ఇవ్వడం జరిగిందండి. యూనిసెఫ్ అని చెప్పేసి అంటాం, ఈ యొక్క ఇన్స్టిట్యూషన్కి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2015వ సంవత్సరంలో UNHCR అని చెప్పేసి అంటామండి. అంటే United Nations High Commissioner for Refugee అని చెప్పేసి అంటాం. అంటే శరణార్థుల్ని చేరతీస్తున్నటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్. ఇది వచ్చేసరికి UNICEF, United Nation International Children Emergency Fund అని చెప్పేసి ఈ రెండు కూడా యుఎన్ఓకి అనుబంధంగా పనిచేస్తూ ఉంటాయి. అదేవిధంగా సో ఇక్కడ మనకి 1998వ సంవత్సరంలో ప్రజెంట్ బంగ్లాదేశ్కి యాక్టింగ్ ప్రెసిడెంట్ పిఎంగా పనిచేస్తున్నటువంటి యూనస్ ఖాన్ గారు ఉన్నారు చూసారా, యూనస్ ఖాన్ అండి. ప్రస్తుతం బంగ్లాదేశ్కి యాక్టింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహమ్మద్ యూనస్ ఖాన్ అని చెప్పేసి అంటామండి. యూనస్ ఖాన్ అని చెప్పేసి అంటాం. ఇతనికి కూడా ఈ యొక్క యూనస్ ఖాన్కి కూడా రావడం జరిగింది. ఎప్పుడు? 1998లో. అట్ the same time 2009వ సంవత్సరంలో సో బంగ్లాదేశ్కి మాజీ పిఎంగా చేసినటువంటి షేక్ హసీనా గారండి. ఆ షేక్ హసీనా గారు అని చెప్పేసి అంటాము. ఆ షేక్ హసీనా గారికి కూడా సో ఈ అవార్డు రావడం జరిగింది.
హసీనా అని చెప్పేసి అంటామండి. అంటే వీళ్ళిద్దరిని ఎందుకు సార్ ప్రధానంగా చెప్పుకున్నామంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో కొంత పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఉంది కాబట్టి వాళ్ళ పేర్లు కూడా ఇక్కడ మనం తెలుసుకున్నాం. గతంలో ఏదైతే మనకి మన్మోహన్ సింగ్ గారికి, నెల్సన్ మండేలా గారికి చాలామందికి వచ్చింది. బట్ ప్రధానంగా ఒక ఆర్గనైజేషన్ మనం చూసినట్లయితే సో ఇవి కొన్ని కొన్ని గతంలో ఎగ్జామ్లో అడిగారు. అంటే ఈ యొక్క అవార్డు ఓన్లీ పర్సన్కే కాదు, ఇన్స్టిట్యూషన్స్ కూడా, ఒక బృందానికి కూడా ఈ యొక్క అవార్డ్స్ అనేవి ఇస్తారు. సో అందువల్ల గతంలో వీటి మీద ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. మరి గతంలో దీని మీద క్వశ్చన్ ఎలా అడిగారు ఒకసారి చూడండి. ఇది మనకి ప్రీవియస్ గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్. ఇది ఒకసారి చూసినట్లయితే consider the following the statement about the Indira Gandhi Prize for Peace Disarmament and Development 2023 అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇది మనకి 2023కి సంబంధించి ఏంటి అని అడిగారండి. So which is the correct statement అని చెప్పేసి అన్నారు. సారీ, మనకి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఏంటని చెప్పేసి అన్నారు. ఇక్కడ మనకి ఆన్సర్లో రాంగ్, ఇన్కరెక్ట్ ఏంటని అడిగారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే Daniel Barenboim was announced as the winner of the Indira Gandhi Prize for 2023. అది చూడగానే మనం కరెక్ట్ అనుకుంటామండి, కానీ పూర్తిగా చదవాలండి, క్వశ్చన్ పూర్తిగా చదవాలి. 2023 for his efforts to solve economic crisis and his contribution to the development of Sri Lanka అన్నారు. శ్రీలంకనా కాదు కదా, ఏమని చెప్పాము అంటే పాలస్తీనాకి ఇజ్రాయెల్కి మధ్య వారుని, సో దాన్ని ఆ వార్ రాకుండా ఆపడం కోసం ప్రయత్నం చేశారు, అంతే తప్ప శ్రీలంకకి సంబంధించిన ఎకనామిక్ క్రైసిస్ను తగ్గించడంలో కాదు అన్నారు. సో అందువల్ల ఇది రాంగ్ స్టేట్మెంట్, అది రాంగ్ స్టేట్మెంట్ అండి. నెక్స్ట్ వన్ చూసినట్లయితే అలీ అబు అవద్ అండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Ali Abu Awad was announced as a winner of the Indira Gandhi Prize 2023. ఇక్కడ కరెక్టేనండి. So for his efforts towards non violent resolution of the Israel Palestine conflict అని చెప్పేసి అంటున్నారండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే Ali Awad was announced. So దీనికి సంబంధించి అనౌన్స్మెంట్ చేశారట. ఏమని అనౌన్స్మెంట్ చేశారట? సో ఇది చూడండి, non violence resolution of the Israel and Palestine conflict, కరెక్టే కదా. సో ఈ స్టేట్మెంట్ కరెక్టే, ఈ స్టేట్మెంట్ కరెక్టే. నెక్స్ట్ వన్ చూద్దాం. International jury for the Indira Gandhi Prize for Peace, Disarmament and Development 2023 was chaired by former Chief Justice of India RM Lodha అని చెప్పేసి అంటున్నారండి. ఆర్ఎం లోధా అధ్యక్షతన సో మరి దీనికి సంబంధించి దీన్ని ఎంపిక చేశారు అని చెప్పేసి అంటున్నారట. సో మరి ఏంటి ఇందాక మనం ఏం చెప్పాం, ఆర్ఎం లోధానా కాదు కదా, టిఎస్ ఠాకూర్ అని చెప్పేసి అన్నాం కదా. ఇదిగోండి టిఎస్ ఠాకూర్ అధ్యక్షతన కదా, ఇదిగోండి ఠాకూర్ నేతృత్వంలో కదా ఏర్పాటు చేసింది. సో అందువల్ల ఈ స్టేట్మెంట్ కూడా రాంగే, ఈ స్టేట్మెంట్ కూడా రాంగే. ఓకేనా? అంటే మరి ఇప్పుడు మనకేంటి ఇన్కరెక్ట్ ఏంటి అన్నాడు. ఇన్కరెక్ట్ ఏంటి? 1 and 3. ఆన్సర్లో 1 and 3 ఉండాలి, అంటే 3 is the correct answer, 3 is the correct answer.
చూడండి ఎగ్జామ్లో ఎలా అడిగారు అంటే, ఒక అవార్డు వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి పూర్తి బ్యాక్గ్రౌండ్ కూడా చదువుకోవాలండి. రేపు ఎగ్జామ్లో నగదు బహుమతి ఎంత అనొచ్చు, cash prize 25 lakhs presented by Indira Gandhi Memorial Trust. ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1986. ఇలాంటివి కూడా ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. So this is all about Indira Gandhi Peace Prize or Indira Gandhi Award for Peace, Disarmament and Development. Thank you.